హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈ ఛానల్లో మీకు చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే ముగ్గులని నేర్పిస్తాను. అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం నేర్చుకునే ముగ్గు మూడు చుక్కల ముగ్గు. ఈ ముగ్గు కోసం మూడు చుక్కలు తీసుకోవాలి, మూడు వరుసలు వచ్చే వరకు. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది ముగ్గు, తప్పకుండా అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చివరిలో మీకు సైడ్ ముగ్గుని కూడా నేర్పిస్తాను. సైడ్ డిజైన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, అందరు తప్పకుండా నేర్చుకోండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ముగ్గుల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఇప్పుడు మనము చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే సైడ్ ముగ్గుని నేర్చుకుందాం ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా మీరు వేయండి, చాలా ఈజీగా ఉంటుంది ఈ ముగ్గు. ఈ సైడ్ డిజైన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.